అండ్ చాలామంది ఈరోజు కూడా మళ్ళీ సెక్యులర్లు ఈ ఛానల్లో కూడా వచ్చి కామెంట్లు పెట్టొచ్చు, మతానికి ఉగ్రవాదానికి సంబంధం లేదండి. ఇవన్నీ చూసిన తర్వాత కూడా మతానికి ఉగ్రవాదానికి సంబంధం లేదు అంటే నువ్వు గుడ్డివాడవన్నా అయి ఉండాలి, లేకుంటే పిచ్చివాడివన్నా అయి ఉండాలి, లేకుంటే ఎడ్డివాడివన్నా అయి ఉండాలి. మతానికి ఉగ్రవాదానికి సంబంధం ఉంది. ప్రపంచంలో 3 ఉగ్రవాద మతాలు ఉన్నాయి. ప్రేక్షకులందరికీ నమస్తే. భారమైన గుండెతో ఒక మాట చెప్పాల్సి వస్తుంది. కాశ్మీర్ పహల్గామ్లో ఇస్లామిక్ తీవ్రవాద దాడి జరిగింది. మనకు తెల్లారి వరకు నేను చూస్తున్నప్పుడు వచ్చిన న్యూస్ ఏంటంటే 26 మంది హిందువులు చనిపోయారు. ఈ 26 మంది హిందువులలో ఇద్దరు ఫారినర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు వేరే మతానికి సంబంధించిన వాళ్ళు, డీటెయిల్స్ నాకు తెలియదు. సో ఈ ఇస్లామిక్ జిహాదీలు నిన్న దాడి చేశారు అమాయకులపైన, టూరిస్టులపైన. మనం ఒక ప్యాటర్న్ గమనిస్తే చాలా రోజుల వరకు ఈ ఇస్లామిక్ తీవ్రవాదులు ఆర్మీ మీద, వీళ్ళ మీద అటాక్ చేసేవాళ్ళు, పోలీసుల మీద అటాక్ చేసేవాళ్ళు. ఇప్పుడు సెక్యూరిటీ సిచ్యువేషన్ మన కాశ్మీర్లో ఇంప్రూవ్ అయింది, చాలా ఇంప్రూవ్ అయింది. రాళ్ళు రువ్వడము ఇవన్నీ కూడా తగ్గాయి. మళ్ళీ ఇది మతానికి సంబంధం లేదు అని చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే ఈ టెర్రరిస్టులు ఎవరైతే 5-6 మంది ఉన్నారు అని చెప్తున్నారు, పోతే 5-6 మంది పాకిస్తాన్ టెర్రరిస్టులే. వీళ్ళు జైష్ దీనికి రిలేటెడ్, లష్కరు జైష్ ఈ రెండుకి రిలేటెడ్ అంటున్నారు. దీంట్లో ఒక టెర్రరిస్ట్ సంస్థ కాదండి, ఓ 2-3 టెర్రరిస్ట్ సంస్థలు కలిసి పనిచేస్తాయి. సో వీళ్లకు లోకల్గా సపోర్ట్ ఉండదా? ఇప్పుడు పాకిస్తాన్ నుంచి ఒక టెర్రరిస్ట్ వచ్చి డైరెక్ట్ అటాక్ చేయడు కదండి, లోకల్గా కూడా సపోర్ట్ చేసే జిహాదీ ఎలిమెంట్స్ ఉంటాయి. సో వాళ్ళ సపోర్ట్ తీసుకొని అటాక్ చేశారు. సో అక్కడ ఈ పహల్గామ్లో ఏదైతే గ్రౌండ్ ఉందో అక్కడ 5-6 వేల మంది ఉన్నారు అని చెప్తున్నారు ఆ టైంలో. సో ఫైరింగ్ జరుగుతున్నప్పుడు గొడవ జరిగింది, మేబీ స్టాంపేడ్ సిచ్యువేషన్ కూడా వచ్చింది. బట్ చాలామంది లక్కీగా బయటపడ్డారు. సో మనకొచ్చే వార్తలు ఏంటంటే 26 మంది చనిపోయారు, ఎంతమంది గాయపడ్డారో తెలీదు. అండ్ ఈ చంపడం కూడా మతం పేరిట జరిగింది. ఆల్రెడీ కొందరు ఐ విట్నెస్లు కూడా చెప్తున్నారు. అదేంటంటే ఒక భార్య ఎదురుగానే ఒక భర్తను చంపారు. అడిగారు నీ మతం ఏమిటి అని. సో ముస్లిం కాదు అని తెలిసింది. వీళ్ళు బట్టలు ప్యాంట్లు ఇప్పి కూడా కన్ఫర్మ్ చేసుకున్నారనమాట. అంటే ఇక ముస్లిం ఉంటే సర్కంసిషన్ చేసుకుంటాడు, ముస్లిం కాదు సర్కంసిషన్ చేసుకోలేదు కాబట్టి వీడు హిందూ అని కన్ఫర్మ్ చేసుకొని చంపారు.
భార్య అన్నదంట, నా భర్తను ఎట్లా చంపావు, నన్ను కూడా చంపే అంటే, లేదు నిన్ను చంపను, నువ్వు పోయి మోదీకి చెప్పు అని. అంటే ఇదంతా కూడా పాకిస్తాన్ నుంచి ఇస్లామిక్ జిహాదీ నెట్వర్క్ ఏదైతే ఉందో అది చేస్తున్న పనండి. అండ్ చాలామంది ఈరోజు కూడా మళ్ళీ సెక్యులర్లు ఈ ఛానల్లో కూడా వచ్చి కామెంట్లు పెట్టొచ్చు, మతానికి ఉగ్రవాదానికి సంబంధం లేదండి. ఇవన్నీ చూసిన తర్వాత కూడా మతానికి ఉగ్రవాదానికి సంబంధం లేదు అంటే నువ్వు గుడ్డివాడవన్నా అయి ఉండాలి, లేకుంటే పిచ్చివాడివన్నా అయి ఉండాలి, లేకుంటే ఎడ్డివాడివన్నా అయి ఉండాలి. మతానికి ఉగ్రవాదానికి సంబంధం ఉంది. ప్రపంచంలో 3 ఉగ్రవాద మతాలు ఉన్నాయి. ఒకటి నాస్తిక మతమైన కమ్యూనిజం, 2 ఆస్తిక మతాలైన ఇస్లాం అండ్ క్రిస్టియానిటీ. ఇవి ఉగ్రవాద మతాలు. దీనికి ఎన్నో ప్రూఫ్స్ ఉన్నాయి. చరిత్ర మనం చదువుకుంటే చరిత్రలో ఎన్ని కోట్ల మందిని వీళ్ళు చంపారు, ఈ రోజు కూడా చంపుతూనే ఉన్నారు. పోతే క్రిస్టియానిటీ కొంచెం రిఫార్మ్ అయింది, పోతే ఆ తీవ్రవాద భావాలైతే ఇప్పటికీ ఉన్నాయి. అది ప్రత్యక్షంగా ఒక పాస్టర్ చనిపోతే, పాస్టర్ అనకూడదు, ఒక క్రైస్తవ బోధకుడు చచ్చిపోతే పెద్ద గోల చేసి దాన్ని మర్డర్గా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో ఉగ్రవాద భావజాలాలు అయితే ఇంతవరకు పోలేదు. సో ఇది మొదటి విషయం అండి. ఇక రెండో విషయం ఏంటంటే, ఈ తీవ్రవాద అటాక్ ఎప్పుడు జరిగింది? JD Vance and Usha Vance, వీళ్ళు ఇద్దరు ఎవరంటే, జేడి వాన్స్ మనకు ఆల్రెడీ తెలిసిందే, vice president of United States of America. So ఎప్పుడైతే ఫారెన్ డిగ్నిటరీస్ మన భారతదేశాన్ని విజిట్ చేస్తూ ఉంటారో అదే సమయంలో అటాక్ చేయాలి అనే ఒక ప్లాన్. మనం చూస్తే ఢిల్లీ రైట్స్ కూడా ఏ టైంలో జరిగాయి? ట్రంప్ గారు వచ్చినప్పుడు జరిగాయి. అలా ఫారెన్ డిగ్నిటరీస్ వచ్చినప్పుడే ఈ దాడులు వీళ్ళు ప్లాన్ చేస్తారు. ఉగ్రవాదం అంటే ఒక మెసేజింగ్ ఇవ్వాలన్నమాట. ఉగ్రవాదం మేము ఇంకా బతికే ఉన్నాం, మేము మిమ్మల్ని చంపుతాము, మేము ఇంకా ఉన్నాము, మీరు వచ్చినప్పుడు చంపుతాము అని మెసేజింగ్ ఇవ్వడం అన్నమాట. సో నేను మళ్ళీ చెప్తున్నాను, ఉగ్రవాదానికి మతం ఉందా అంటే ఉందండి, మనకు ప్రత్యక్షంగా కనపడుతుంది. మనం లిస్టు చెప్పుకుంటే ఒక 150 ఉగ్రవాద సంస్థలు ప్రపంచంలో ఉన్నాయి, ఈ ఇస్లామిక్ దేశాలలో ఉన్నాయి, అన్నీ కూడా ఈ జిహాదీ సంస్థలే. సో ఉగ్రవాదానికి మతం ఉంది. ఇక మరో ఉగ్రవాదానికి వద్దాం. అదేంటంటే దాన్ని వక్ఫ్ బోర్డ్ అంటారు. రీసెంట్గా మళ్ళీ వార్తల్లోకి వస్తుంది. బోడుప్పల్ అనే ఒక ప్రదేశం ఉంది హైదరాబాద్లో. అక్కడ ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఒక వ్యక్తి సింపుల్గా ఒక లెటర్ ఇచ్చాడు అక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మెజిస్ట్రేట్ దగ్గర. అదేంటంటే 300 ఎకరాలు ఏదైతే బోడుప్పల్ ప్రాంతంలో ఉందో అదంతా వక్ఫ్ ల్యాండ్ అని. ఈ ఒక్క లెటర్ ఇవ్వడం వల్ల ఏమైందంటే అక్కడ అమ్మకాలు ఆగిపోయాయి, రిజిస్ట్రేషన్లు ఆగిపోయాయి.
అంటే ఈ కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర సెక్యులర్లమని చెప్పుకునే పార్టీలు ఈ వక్ఫ్ బోర్డులకి, ఈ ముస్లింలకి ఎంత పవర్లు ఇచ్చారంటే ఒక్క లెటర్ ఇస్తే, ప్రూవ్ చేయనవసరంలా, ఒక్క లెటర్ ఇస్తే అక్కడ అమ్మకాలు ఇవన్నీ ఆగిపోతాయి. కోర్టుకు వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా కూడా అప్పీలు యాక్సెప్ట్ కాదు. సో ఇంత ఘోరం. సరే, మరి ఇక్కడ బోడుప్పల్లో ఏదైతే 300 ఎకరాలు ఉందో అక్కడ ఎంతమంది ఉన్నారు అంటే 10,000 కుటుంబాలు ఉన్నాయి. వీళ్ళందరూ అక్కడ తన సొంత కష్టార్జితంతో ఏదైతే డబ్బుల్ని సంపాదించారో దానితో అక్కడ పొలాలు అంటే ఇండ్లు కొనుక్కొని ఇండ్లు కట్టుకున్నారు. సో వీళ్ళంతా ఇప్పుడు రోడ్ల పడే పరిస్థితి వచ్చింది. మరి ఇది ఎలాంటి ఉగ్రవాదం అండి? ఇది కూడా ఒక రకమైన ఇస్లామిక్ ఉగ్రవాదమే. ఇలాంటి ఉగ్రవాదానికి ఎవరు సపోర్ట్ ఇస్తున్నారు? కాంగ్రెస్ అండ్ సెక్యులర్ ప్రభుత్వాలు. ఈవెన్ ఈ తీవ్రవాదులకు కూడా రేపు పొద్దున సపోర్ట్ ఇస్తారు చూడండి. ఎవరైతే కాశ్మీర్లో చంపారో ఆర్మీ మొత్తానికి వాళ్ళని చంపేస్తుంది. కానీ ఎవడైతే ప్లాన్ చేశాడో వాడికి కూడా ఇంటలెక్చువల్ ఫైర్ ఇస్తారు చూడండి. ఇంత దౌర్భాగ్యపు పార్టీలని అసలు ఎందుకండి భారతదేశంలో పెట్టుతున్నారు? అసలు వీళ్ళకు ఎందుకు ఓట్లు వేస్తున్నారు? ఎందుకు గెలిపిస్తున్నారు? ఉగ్రవాదం చేసే వాళ్ళకి మద్దత, సిగ్గుశరం ఉండనక్కర్లా. ఇక ఇది కాకుండా మన భారతదేశంలో ఒక ఎకో సిస్టమ్ ఉంది ఇంటలెక్చువలిజం పేరిట. దాన్ని మీరు బాలీవుడ్ అనుకోండి, లేకుంటే నక్సల్ మీడియా అనుకోండి, ఏమైనా అనుకోండి. ఇవి ఏం చేస్తుంటాయంటే హిందువులపైన విషం కక్కుతుంటాయి. రీసెంట్గా అనురాగ్ కశ్యప్ అని ఒక డైరెక్టర్ ఉన్నాడు. ఈయనంత ఎదవలేడండి, ఈయనంత ఎదవలేడు. వీడు తీసే సినిమాలు కూడా అట్లాగే ఉంటాయి, anti Hindu Islamic love. So వీడు రీసెంట్గా ఒక స్టేట్మెంట్ ఏమి ఇచ్చాడంటే, నేను బ్రాహ్మణుల మీద మూత్రం పోస్తాను, బలుపు లెక్కలివి. బ్రాహ్మణులంటే బై బర్త్ కాదరా ఎదవా, బ్రాహ్మణులు అనేవాడు ద్విజుడు, అంటే తాను ఒకసారి పుట్టాడు, అందరూ పుట్టినప్పుడు శూద్రులే, రెండోసారి పుట్టడం అంటే బ్రాహ్మణత్వం, అదే ద్విజత్వం అంటారు. సో వేదాల్ని చదువుకొని ఇవన్నీ చేసుకొని ఉపనయనాన్ని స్వీకరించిన వాడే బ్రాహ్మణుడు, బై బర్త్ ఎవడు బ్రాహ్మణుడు కాదు. అంటే ఈ బాలీవుడ్ అనే సంస్థ కూడా ఇలాంటి దరిద్రులని పెంచి పోషిస్తుంది, లేదంటే ఇలాంటి దరిద్రులే ఆ బాలీవుడ్లోకి వెళ్తారు. మనం ఈ రోజు కూడా హిందీ సినిమాలలో ఎట్లాగో చూస్తాం, హిందువులని తక్కువ చేయడం, బ్రాహ్మణులను తక్కువ చేయడం, ఇలాంటివన్నీ చూస్తుంటాం. మన తెలుగు ఇండస్ట్రీలో కూడా మీరు విలన్లను చూడండి, పొడు పొడు బొట్లు పెట్టుకొని ఉంటాడు. అంటే ఏంటి అండి హింటింగ్ అంటే వీడు హిందువు అంటే హిందువు అయిన వాడు రౌడీ, ఆడు బొట్టు పెట్టుకుంటాడు అని చూపెట్టడం అన్నమాట. మళ్ళీ బ్రాహ్మణులను ఎలా చూపెడతారండి? బ్రాహ్మణులేమో చెడ్డవాళ్ళు, పండితులు చెడ్డవాళ్ళు. మన తెలుగు సినిమాలలో కూడా బ్రాహ్మణులను తక్కువ చూపెట్టే ఒక ఇది ఉంది. అదేంటంటే రెడీ మూవీ అని ఒకటి వచ్చింది. దీంట్లో చాలామంది యాక్టర్లు ఉన్నారు. ఎంఎస్ నారాయణ గారు ఒక రోల్ వేస్తారు ఒక పండితుడిగా. ఆయనని ఎంత ఇన్ఫీరియర్గా చూపెట్టారండి.
సో బ్రాహ్మణులను తక్కువ చేయడం అనేది బాలీవుడ్లోనే కాదండి, ఈవెన్ మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో కూడా ఉంది. కానీ ఎప్పుడైతే మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో కొంచెం ట్రెండ్ మారి మన భారతీయ సాహిత్యం గురించి గొప్పగా చూపెట్టడం మొదలయ్యేసరికి వీళ్ళకు మళ్ళీ మంట పుడుతుంది. సో ఇలాంటి ఎకో సిస్టంలో మనం బతుకుతున్నామండి. అంటే బ్రాహ్మణులను ఎలా ఇన్సల్ట్ చేయడము? ఇన్సల్ట్ చేస్తే ఎవడు ఇది అవ్వడండి. బ్రాహ్మణులు ఇన్సల్ట్ చేస్తే ఎవడు ప్రొటెస్ట్ చేయడు. ఒక కులం పేరిట ఎవరినైనా తిట్టారనుకోండి, ఆ కులపోళ్ళందరూ బయటకు వస్తారు. ఒక రెడ్డిని తిట్టామనుకోండి, రెడ్లంతా రోడ్ల మీదకి వస్తారు. కాపుల్ని తిడితే కాపులంతా రోడ్ల మీదకి వస్తారు. కానీ రాముణ్ణి కృష్ణుణ్ణి తిట్టినప్పుడు మాత్రం ఏ నా కొడుకు రాడు. ఇది మన వీక్నెస్ ఇది. సరే, ఇప్పుడు హిందువుల మీద దాడి అనేది కేవలం కాశ్మీర్లో మాత్రమే జరుగుతుందా? బంగ్లాదేశ్ మొన్నటి వరకు అక్కడ హిందువులని ఘోరంగా చంపుతున్నారు. 2-3 డేస్ బ్యాక్ ఒక హిందూ లీడర్ని తీసుకెళ్ళి కిడ్నాప్ చేసి ఆయనని చంపేశారు. ఎక్కడైనా ప్రొటెస్టులు జరిగాయా? ఎక్కడా జరగవు. సరే, ఇప్పుడు బంగ్లాదేశ్ వదిలేద్దాం. వెస్ట్ బెంగాల్లోనండి వాళ్ళంతా ఎవరు? దళితులు, దళిత హిందువులు. వాళ్ళ మీద అటాక్ జరుగుతున్నాయి. ఒక జిహాదీ వచ్చి అంటాడంట, ఇది వెస్ట్ బెంగాల్లో అండి, అంటే నేను నీ హస్బెండ్ని వదిలేస్తాను కానీ నువ్వు నాకు లొంగు అని చెప్తాడు. ఇది ఈ జిహాదీల మెంటాలిటీ. అంటే దీని గురించి మళ్ళీ ఏ చర్చ జరగదండి, దీని గురించి ఎలాంటి చర్చ జరగదు. ఎక్కడైనా ఒక ముస్లింకి ఏదన్నా అయిపోతే మాత్రం ఈ ఎకో సిస్టమ్ మొత్తం వచ్చి గగ్గోలు పెట్టేస్తుంది. ఓ ముస్లింల మీద దౌర్జన్యం జరుగుతుంది, లక్షలాది మంది హిందువులు చంపబడుతున్నారు, నరకబడుతున్నారు, డిస్క్రిమినేషన్ ఉంది హిందువుల పట్ల. ఏం చేస్తున్నారా మీరు? AKTK అని ఒక మంచి ఛానల్ ఉంది, దాంట్లో ఈ అనురాగ్ కశ్యప్ గురించి ఎక్స్పోజర్ చేశారు, బ్రహ్మాండంగా ఉంటుంది ప్రేక్షకులు. ఆ వీడియో ఒకసారి చూడండి, ఇది హిందీలో ఉంటుంది. కానీ బ్రాహ్మణులని హిందువులని కులాల వారీగా ఈ బాలీవుడ్ అనేది ఎట్లా డిస్క్రిమినేట్ చేసింది, వాళ్ళని ఎట్లా తక్కువ చేసి చూపెడుతుందో అది కూడా ఒకసారి మీరు చూడండి. బ్రహ్మాండమైన వీడియో అది. సో నేను థంబ్నెయిల్ని పెడుతున్నాను, మీరు ఇంటర్నెట్లో సెర్చ్ చేయండి, బ్రహ్మాండమైన వీడియో. అంటే ఈ ఎకో సిస్టమ్ ఏదైతే ఉందో, ఈ ఎకో సిస్టము, ఈ పొలిటికల్ పార్టీలు, ఈ కమ్యూనిస్టు నికృష్ట కమ్యూనిస్టులు ఎట్లా హిందువులని తక్కువ చేసి ఈ జిహాదీలను నెత్తి మీద పెట్టుకుంటారో మనం ఇప్పటికైనా గుర్తించాలి ప్రేక్షకులు. ఇది ఇప్పటికీ గుర్తించి దీని మీద మనం ఫైట్ బ్యాక్ చేయలేదనుకోండి, రాబోయే కాలంలో హిందువుల పరిస్థితి చాలా దయనీయంగా ఉండబోతుంది. సో ఇప్పటి నుంచే మనం ఫైట్ చేద్దాం, వీళ్ళ నెరేటివ్ని బస్ట్ చేద్దాం. ఎందుకంటే ఆల్రెడీ బస్ట్ అవుతుంది. ఒక ప్రత్యక్షమైన ఉదాహరణ మీకు చెప్తాను. ఒక పలికిమాలిన సన్నాసి సికందర్ అనే ఒక మూవీ తీశాడు. ఆ మూవీ వచ్చింది జాట్ అని, బ్రహ్మాండంగా హిట్ అయింది. ప్రపగండాలు ఎక్కువ రోజులు నడవయండి.
వీళ్ళు కాశ్మీరీ ఫైల్స్, కేరళ స్టోరీ తీస్తే ప్రపగండా అన్నారు. మరి వీళ్ళు చేసే ప్రపగండా సంగతి ఏంటి? వీళ్ళు తీసే ఎన్ని సినిమాలు ఫ్లాప్ అయినాయండి చెప్పండి? అన్నీ ఫ్లాప్ అవుతున్నాయి. సో మనం సరైన టైంలో ఉన్నాం ప్రేక్షకులు. మన హిందూ ఐడెంటిటీని గొప్పగా చెప్పుకుంటూ ఈ తీవ్రవాద మతాలు ఏవైతున్నాయో వీటిని మనం ఎక్స్పోజ్ చేయాలి. ఈ ఎకోసిస్టాన్ని ఎక్స్పోజ్ చేయాలి. హిందువుల కోసం నిలబడని పొలిటికల్ పార్టీలని బహిష్కరించుదాం. వాళ్లకు ఓటేయకుండా వాళ్ళని దూరంగా పెడదాం. అప్పుడే మన భారతీయ హిందూ అస్తిత్వం ఏదైతుందో దాన్ని కాపాడగలం. లేకుంటే చాలా చాలా కష్టం. సో దీని గురించి మీరేం చెప్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియోని లైక్ చేసి 10 మందికి ఫార్వర్డ్ చేయండి. అండ్ అక్కడ కాశ్మీర్ అటాక్లో ఎవరైతే మరణించారో వాళ్లకు సద్గతులు కలగాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు ఇస్తున్నాను.